పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. మనం ఎంత గొప్పవారమైనా ప్రతి చోట మన అవసరం ఉండదు. అనవసరమైన చోట తలదూర్చకపోవడమే వివేకవంతుని లక్షణం. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారక తప్పదు. మీలోని లోపాన్ని ప్రపంచానికి చూపించకండి. ఎందుకంటే దానితో ఆడుకోవడానికి ఈ ప్రపంచం కాచుకొని కూర్చుని ఉంటుంది. జాగ్రత్త. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం పోరాడు. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే, కానీ నీ అరచేతి గీతలు కావు. అరణ్యంలో నక్కజిత్తుల కంటే జనారణ్యంలో మనిషి ఎత్తులు చాలా ప్రమాదకరం. బంధం ముసుగులో బందీలను చేసి ఎత్తులతో జీవితాలను నాశనం చేస్తారు. జాగ్రత్త. తొక్కి బ్రతుకుతా అనే వాళ్ళ ముందు ఎదిగి నిలబడతా అనే ధైర్యం ఉండాలి. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరూ ఉండరు. అదే అబద్ధాలు చెబుతూ లేనివి ఉన్నవి కల్పించి మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది. మనది కానిది మనం పొందాలి అనుకుంటే మనకు రావాల్సిన విలువైనది ఏదో వేరే వారికి దక్కుతుంది, గుర్తుంచుకో. జీవితాంతం అవసరాల కోసం సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్య పరిగెడుతూ ఆనందాన్ని కోల్పోతూ ఉండటమే జీవితమేమో. నిజమే కదా? పంటని చీడపురుగుల నుంచి, మనసుని అసూయ ద్వేషాల నుంచి కాపాడుకోకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే. పంటైనా జీవితమైనా అంతా వ్యర్థమే. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఎదుటివారి గురించి చెడుగా చెప్తే సంతోషించకండి. మీ గురించి కూడా ఇతరుల దగ్గర వారు ఎంత చెడుగా మాట్లాడి ఉంటారో గ్రహించండి. జీవితంలో ఆనందాన్ని ఇచ్చినవన్నీ మనకి మంచివి కావు. అలా అని బాధ కలిగించేవన్నీ మనకి చెడ్డవి కావు. నమ్మకం అనే విత్తనం లేకుండా ఇష్టం, స్నేహం, ప్రేమ అనే ఏ బంధము మొలకెత్తదు, మానుగా మారదు. మరణమే ఎదురుగా ఉన్నా నీ శత్రువు ముందు ఏడవకు. ఎందుకంటే నీ శత్రువుకి కావాల్సింది నీ మరణం కాదు, నీ భయం మాత్రమే.
ముద్దాడిన కత్తి గాయమే చేస్తుంది, తెగ నరుకుతున్న చెట్టు నీడనే ఇస్తుంది. మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. మనలో మార్పు రానంత వరకు రోజులు మారినా, నెలలు మారినా, సంవత్సరాలు మారినా మన జీవితంలో ఎటువంటి మార్పు ఉండదు. కాలాన్ని సరిగ్గా చూసి మరీ ఖర్చు చేయాలి. ఎందుకంటే కావాలనుకున్నప్పుడు అప్పు ఇచ్చేవారు కూడా ఎవరూ ఉండరు. మరి నీకు కావాల్సిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వమే అవుతుంది. కాలం అనేది నదిలోని ప్రవాహం లాంటిది. ఒకసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు. ఎందుకంటే అది ఎవరి కోసం ఆగదు. నీ జీవితం నీది. ఎవరు నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణం మాత్రం ఆపకు.